దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరి మీ అందరికీ వందనాలు. దేవుని కృపను బట్టి మరొకసారి ఇలా మీ ముందుకు రావడానికి ప్రభువు నాకు అవకాశం ఇచ్చారు. అందుని బట్టి నేను ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి మరి పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ఆది కాండము ఆ ముప్పై అధ్యాయము మొదటి వచనం నుండి చదువుకుందాం. ఆ మనం ఆలోచన చేస్తే మనం దేవుని వాక్యాన్ని యాకోబు గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాము. యాకోబులో అనేకమైన ఆ విషయాలను మనం ఆ వెలికి తీసి లేదా ఆ వ్యక్తిలో ఉన్న కొన్ని లక్షణాలను మనం ఒక్కొక్కటిగా ఆలోచించడం ద్వారా తద్వారా మనము ఒకవేళ అవి మంచి లక్షణాలు అయితే వాటిని మనం నేర్చుకొని ఆత్మీయంగా బలపడడానికి ఎంతో మనకి ఉపయోగకరంగా ఉంటుంది. ఒకవేళ అది మంచిది కాకపోతే ఆత్మీయంగా మనం ఆ లక్షణం ద్వారా బలపడము అనుకుంటే అందులో నుంచి కూడా మనం నేర్చుకుని ఆ లక్షణం మనకి కలిగి ఉంటే మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని దేవుని బిడ్డలారా, ఈ యాకోబు గురించి దేవుని వాక్యాన్ని ఆ బోధిస్తుండగా ప్రతి ఒక్కరూ ఆసక్తితో మీరు ఆ ఆలకించాలని నేను మీకు తెలియచేస్తున్నాను. కనుక ఆదికాండము ముప్పై అధ్యాయము మొదటి వచనం రెండవ వచనం చదువుకుందాం. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదనెను. యాకో యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయిన ఎడల, క్షమించండి, అతడు నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగా నున్నానా అనెను. గమనించిన ఇక్కడ దేవుని వాక్యం చూస్తే యాకోబు మరి ఆ మొదటి భార్య పేరు లేయా, అలాగే రెండవ భార్య పేరు రాహేలు. అయితే ఈ యాకోబు రాహేలుని లేయా కంటే ఎక్కువ ప్రేమించాడు.
ఆ లేయా కంటే ఎక్కువగా ప్రేమించి రాహేలు కోసం ఏడు సంవత్సరాలు మరి మరలా కొలువు చేశాడు. దీన్ని బట్టి రాహేలు అంటే యాకోబు ఎంత ప్రేమిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. అయితే ఈ సందర్భం వచ్చేసరికి మరి యాకోబు రాహేలు అన్న మాటను బట్టి రాహేలు మీద యాకోబు కోపం మండింది అని రాయబడింది. ఇక్కడ చూస్తే రాహేలు అంటుంది, ఆ నాకు నువ్వు గర్భఫలం ఇవ్వకపోతే నేను చనిపోతాను అంది. అలా అన్నప్పుడు యాకోబు ఆ రాహేలు మీద కోపపడుతున్నాడు. యాకోబు కోపం రాహేలు మీద మండును అని చూస్తున్నాడు. అంటాడు, నేను నీకు గర్భఫలం ఇవ్వకపోయినా నేను దేవునికి ప్రతిగా ఉన్నానా అని ఆ రాహేలు మీద యాకోబు కోపడుతున్నాడు. గమనించిన దేవుని బిడ్డలారా, వాస్తవానికి అంత ప్రేమించిన వ్యక్తి ఈ టైంలో మరి కోపడడం న్యాయమేనా? కారణం ఏంటంటే ఆ లేయా లేయాని యాకోబు పెళ్లి చేసుకున్నాడు. తదుపరి ఏడు సంవత్సరాల తర్వాత మరి రాహేలు పెళ్లి చేసుకున్నాడు. అయితే రాహేలు పెళ్లి చేసుకుని కొన్ని సంవత్సరాలు కాపురం చేశారు. అయినా సరే రాహేలుకి పిల్లలు పుట్టలేదు. ఈరో ఈ సందర్భంలో దేవుడు లేయా గర్భం తెరిచినప్పుడు లేయా రూబేను రూబేనుని ఆమె ప్రసవించింది, తర్వాత సిమియోను ప్రసవించింది, తర్వాత లేవిని ప్రసవించింది, తదుపరి యూదాని ప్రసవించింది. నలుగురు పిల్లలు పుట్టారు. కనీసం నాలుగు ఆ నలుగురు పిల్లలకి కనీసం ఐదు ఆరు సంవత్సరాలు ఎలాగో పడుతుంది, తక్కువలో తక్కువ, లేదు నాలుగైనా పడుతుంది. ఇన్ని సంవత్సరాలు తన అక్క వరుస వరుస చక్కగా సంతానం పొందుకుని పిల్లలకి అంటుంటే ఈమె ఆమెను చూసినప్పుడు ఎంత బాధపడి ఉంటుంది. ఆ బాధలో ఇలా అందకదా అని ఒకవేళ యాకోబు సమర్థించుకోవచ్చేమో. చాలా సందర్భాల్లో మనం కూడా ఎవరైనా ఒకవేళ కొన్ని మాటలు మాట్లాడినప్పుడు నిజంగా ఆ మాట ఆడకూడ ఆడకూడనిదైనా సరే మనము కొంతమందిని సమర్థిస్తాము. అరే ఆ వ్యక్తి అంటే అన్నాడులేరా అని సమర్థిస్తాము. మరి అలా ఈ యాకోబు సమర్థించవలసింది ఒకరు సమర్థించవలసిందా అనే ప్రశ్న మనకు వస్తే దేవుని సేవకునిగా నేనేమంటానంటే ఖచ్చితంగా సమర్థించకూడదు. కారణం ఏంటంటే గమనించండి, యాకోబు రాహేలు మీద కోప్పడ్డం అనేది వందకు వంద ఆయన సందర్భానుసారంగానే కోప్పడ్డాడు.
ఆయన కోపము న్యాయమే, ఎందుకంటే ఆమె ఆ మాట పలకనే పలకూడదు. నిజమే, ఆ పిల్లలు ఇవ్వడం మనుషులు సాధ్యమవుతుందా? నిజంగా యాకోబుకి సాధ్యమవుతుంది సాధ్యమవుదు కదా, అది దేవుని వశమే కదా. కానీ ఏమాత్రం కూడా ఆలోచించకుండా నువ్వు నాకు పిల్లల్ని ఇవ్వకపోతే, సంతానం ఇవ్వకపోతే నేను చనిపోతానని నిజంగా ఒక రకంగా యాకోబుని బెదిరిస్తుంది ఎవరంటే రాహేలు. అందుకనే ఆ లక్షణం, ఆ పద్ధతి యాకోబుకు నచ్చలేదు. ఖచ్చితంగా టైంలో కోప్పడాలి. గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో కోప్పడడం వారికే మేలవుతుంది. బైబిల్ గ్రంథంలో మాటను చూద్దాం చూడండి. ఆ నిర్గమకాండం ముప్పై రెండు అధ్యాయంలో ఒక మాట మనం చూస్తాము. నిర్గమకాండం ముప్పై రెండు అధ్యాయము దేవుని వాక్యాన్ని చదివితే దేవుని బిడ్డలారా, ఆ నిర్గమకాండము ముప్పై రెండు అధ్యాయము ఆ దేవుని వాక్యాన్ని చదివితే పంతొమ్మిదో వచనం, నిర్గమకాండము ముప్పై రెండు పంతొమ్మిది. అతడు పాలెమునకు సమీపింపగా ఆ దూడను వారు నాట్యమాడుటను చూచెను. అందుకు మోషే కోపము మండెను. అతడు కొండ దిగువను తన చేతులలో నుండి ఆ పలకలను పలకలను పడవేసి వాటిని పగులగొట్టెను. మరియు అతడు ఆ మరియు అతడు వారు చేసిన ఆ దూడను తీసుకొని అగ్నితో కాల్చి పొడి చేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలీల చేత దాన్ని త్రాగించెను. గమనించండి దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి నిజంగా దేవుని సహాయం చేత మోషే ద్వారా బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజులకి సీనాయి పర్వ పర్వతం దగ్గరకు వచ్చారు. ఆ సీనాయి పర్వతం దగ్గరకు వచ్చిన తర్వాత మోషే ఆయన ప్రార్థన చేయడం కొరకు కొండ ఎక్కాడు, కొండ మీదకి వెళ్ళాడు. అయితే వినండి, ఈ కొండ మీదకి వెళ్ళి ఇంచుమించు నలభై రోజులు నిజంగా ఇశ్రాయేలీల ఆ క్షేమం కొరకు ఆయన ప్రార్థన చేశాడు. ఇశ్రాయేలీల భవిష్యత్తు నిమిత్తం ఆయన ప్రార్థన చేశాడు. ఇశ్రాయేలీల కొరకు కొన్ని ఆజ్ఞలు తీసుకురావడం కొరకు ఆయన ప్రార్థన చేశాడు. ఆయన ఎవరి కోసం ప్రార్థన చేశాడంటే ఇశ్రాయేలీల కొరకే ప్రార్థన చేశాడు. అయితే ఎప్పుడైతే ఆయన ప్రార్థనలో ఉన్నాడో ఈ కిందున్న వ్యక్తులు ఆ అహరోను దగ్గరకు వచ్చి, ఐగుప్తు నుంచి మమ్మల్ని తీసుకుని వచ్చిన మోషే అనేవాడు ఏమైనా మాకు తెలియదు, ఓ పని చేయి, మా ముందర నడవడానికి ఒక దూడను చెయ్యి అనగానే అహరోను నిజంగా వారు చెప్పింది చెప్పినట్లే చేశాడు.
నిజంగా వారు చేసేది వారు చెప్పేది తప్ప రైట్ అనే ఆలోచన అహారోనుకు లేదు. వాళ్ళు ఏం చెప్తే అదే చేసేటట్లున్నాడు. ఎవరంటే అహారోను. నిజంగా ఇలా చెప్పొచ్చేమో, ఆ తానా అంటే తందానా అంటారు చూసారా, అట్లా ఆ రీతిగా ఆ వ్యక్తి అహారోను వారి మాట విని ఒక దూడను చేశాడు. ఎప్పుడైతే అహారోను దూడను చేశాడో ఆ దూడ ముందు వీళ్ళందరూ కూడా నాట్యమాడారట. ఆ ఆ నాట్యము ఎలాంటిదంటే అది పరిశుద్ధమైన నాట్యమేమి కాదు, అది విచ్చలవిడిగా తిరిగే నాట్యము, ఇష్టానుసారంగా బ్రతికారట. అక్కడ రాయబడింది వారు ఆ వ్యభిచరించారని రాయబడింది. దేవుని బిడ్డలారా, ఆ ఇలా వారు వ్యభిచారులు కావడానికి, వారు విచ్చలవిడిగా తిరగడానికి, ఆ వారు అలా జీవించడానికి అహారోను వారిని విడిచిపెట్టేశాడు. అయితే వాళ్ళు దూడం చేసుకుని అంటారు, ఓ ఇశ్రాయేలు, నిన్ను ఐగుప్తు నుంచి తీసుకుని వచ్చింది తీసుకుని వచ్చిన యెహోవా ఇదే అని దూడం చూపించి వాళ్ళు అన్నారు. ఎప్పుడైతే ఇవన్నీ కింద జరుగుతున్నాయో ఆ యోస్ మోషే కిందకు వచ్చి చూశాడు. చూసేసరికి మోషే కోపం వారి మీద మండిందండి. ఏం చేశాడంటే వచ్చి ఆ దూడను తీసుకుని దాన్ని కాల్చి ఆ బూడిదే నీటిలో పోసి అది వారికి తాగించాడండి. మనం ఆలోచించేస్తే దేవుని బిడ్డలు ఒకవేళ వారిని అలాగే వదిలేస్తే, మోషే కూడా ఒకరు సమర్థించి అలాగే వదిలేస్తే ఆ దూడని ఆ వారు పూజిస్తారు, వారు ఆ దూడనే దేవుడిగా వారు సిద్ధపరచుకుంటారు. వారి తర్వాత వారి పిల్లలు, తర్వాత పిల్లలు, అలాగా ఆ తరం తరం పరిపూర్ణంగా దేవునికి దూర దూరమయ్యే ప్రమాదం ఉంది. అందుకని ఆ రోజు మోషే కోపము ఇశ్రాయేలీల ఆ మేలుకే అనే విషయం మనం గుర్తించాలి. అలాగే దేవుని బిడ్డలారా, ఒకవేళ వాళ్ళు కానీ అలా చేసినప్పుడు ఆయన గద్దించకపోతే, అది తప్పని చెప్పకపోతే, గమనించండి దేవుని బిడ్డలారా, వారు ఎన్నటికీ కూడా దేవుని సంతతిగా ఉండకపోదును, పరిశుద్ధ సంతతిగా ఉండకపోదును. దేవుని ప్రణాళికకి ఆటంకం కలిగే ప్రమాదము వచ్చినండి. ఆ సంతతి నుంచే కదా యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. అందుకనే దేవుని బిడ్డలారా, ఆ రాహేలు అన్న మాటకి యాకోబు కోపం మండడం న్యాయమే. అలాగే వీరు దూడను చేసుకుని ఓ ఇశ్రాయేలు ఇదే నీ దేవుడు అని ఆ వారు చిచ్చలవిడిగా తిరుగుతుంటే అందుని బట్టి ఆ మోషే కోపడ్డము న్యాయమే. ఇంకో మాట కూడా మనం చూద్దాం పరిశుద్ధ గ్రంథం నుంచి. ఆ దేవుని వాక్యం చదివితే యోహాను సువార్త రెండో అధ్యాయం ఒకసారి దేవుని వాక్యం చదువుదాం. యోహాను సువార్త రెండో అధ్యాయంలో ఒక మంచి మాట మనం చూస్తాం.
పదమూడవ వచనం, యోహాను సువార్త రెండు అధ్యాయం పదమూడవ వచనం. యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు యెరూషలేమునకు వెళ్ళి దేవాలయంలో ఎడ్లను గొర్రెలను పావురములను అమ్మువారును రోకలు మార్చువారును కూర్చుండుట చూసి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నిటినీ దేవాలయంలో నుండి తోలివేసి రోకలు మార్చువారి రోకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడ నుండి తీసుకుని పోండి, నా తండ్రి ఇల్లు వ్యాపార వ్యాపారపుటిల్లుగా చేయకుడని చెప్పెను. గమనించిన ఇక్కడ కూడా యేసు ప్రభు వారు యెరూషలేములో దేవాలయంలోకి వెళ్ళేసరికి ఆ దేవాలయం అంతా ఎలా ఉందంటే, ఆ దేవాలయం చూసేసరికి అక్కడ సంత జరిగిన సందర్భం కనపడుతుంది. కొన్ని సందర్భాల్లో మన సంతలోకి వెళ్తే కొన్ని సంతల్లో మీకు తెలుసో తెలియదో ఆవులు అమ్ముతారండి, కొన్ని సంతల్లో గొర్రెలు అమ్ముతారు, కొన్ని సంతల్లో ఎద్దులను అమ్ముతారు. అలాగే ఆ ఈ ఈ దేవాలయంలో కూడా పరిశుద్ధమైన దేవాలయంలో ఏముండాలి? ప్రార్థనలు ఉండాలి, యాచనలు ఉండాలి, దహన బలులు ఉండాలి, దేవుని యాజకులు దేవుని సేవను చేస్తూ ఉండాలి. అక్కడ పరిశుద్ధమైన దేవుని కార్యాలు జరుగుతూ ఉండాలి. కానీ ఆ ప్రాంతంలో ఏం జరుగుతుందంటే వ్యాపారం జరుగుతుంది. మందిరాన్ని చూసేసరికి మందిరం తలంపు రాకుండా అది చూడగానే ఒక సంతను చూసిన తలంపు కలిగింది. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, ఆ యేసు ప్రభుకు మందిరం తలంపు రాలేదని చెప్పను, కానీ ఆ రీతిగా ఆ రీతిగా ఉందన్నమాట. అది సంతను చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంది ఆ మందిరము. అందుకని యేసు ప్రభు వారు కొరడాలు చేసి ఆ కొరడాలతో ఆ ఆ యొక్క ఎద్దులను గొర్రెలను బయటకు తోలారని మనం చూస్తున్నాం. రోకలు చల్లేశాడట. అంటే కోపం వచ్చిందా రాలేదా? కోపం వచ్చిందని రాయబడలేదు. కానీ కోపం వస్తే ఏ పని చేస్తారో ఆ పని ఆ అంతా కూడా అక్కడ చేశాడు. ఇక్కడ రాయబడి ఉంటుంది మరొక ఆ సువార్తలో కోపంతో కలిగి చూశాను ఉంటుంది అన్నమాట. గమనించండి, యేసు ప్రభు వారు కోపడ్డారు. కారణం ఏంటంటే దేవుని మందిరము ఆ అక్కడ పాడైపోతుంది. ఆ దేవుని మందిరంలో పరిశుద్ధతని వారు పాడు చేస్తున్నారు, వారు త్రోవ తప్పేశారు. అందుకని యేసు ప్రభు వారు కోపడ్డారు. ఈరోజు ఈ మాటలు ఉంటుంది స్నేహితులారా, తండ్రి ఇల్లు పాడైపోతుంటే యేసు ప్రభు ఊరుకోలేకపోయాడు, కోపడ్డాడు. కోపపడి ఆ కోపము ఆ కోపపడి ఆ ఆ పరిస్థితిని బట్టి దేవుని బిడ్డారా ఆ ప్రాంతంలో అందరినీ కూడా పారదోలారు. అలాగే యేసు ప్రభు కోపము దేవుని నిజంగా మందిరాన్ని మరలా మామూలు యథావిధికి తెచ్చింది మరి.
అలాగే ఈరోజు మోషే కోపము ఇశ్రాయేలీయులు త్రోవ తప్పిపోకుండా సరైన మార్గంలో నడిపించింది. అలాగే యాకోబు కోపగించాడు, కోపడ్డాడు, అది రాహేలుకి మేలే. ఈరోజు ఈ మాటలు ఉంటున్న దేవుని బిడ్డలారా, మనం కూడా కొన్ని సందర్భాల్లో మన పిల్లలు ఆ వారు అనకూడని మాట అన్నప్పుడు, వెళ్ళకూడని ప్రాంతానికి వెళ్ళినప్పుడు, చేయకూడని చేసినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, రే చిన్నపిల్లడురా, ఆ ఏమనొద్దు, తెలియచేశాడని సమర్థిస్తారు. నేను ఏమంటే కొట్టి చంపేమని చెప్పడం లేదు, కానీ ఆ వ్యక్తి తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని ఆ చెప్పకపోతే, గద్దించకపోతే ఖచ్చితంగా తప్పని తెలియదండి. ఖచ్చితంగా ఒక మనిషికి చేసిన తప్పు ఎప్పుడు అర్థమవుతుంది? ఆ తప్పుని బట్టి గద్దిస్తే అర్థమవుతుంది. అరే మా డాడీ ఎందుకు గద్దించాడు, ఓహో తప్పేమిది అని అర్థం చేసుకుంటే మరలా తప్పు చేయడు. మా మమ్మీ ఎందుకు కొట్టింది, ఇది తప్పేమో అందుకే కొట్టింది అని మరలా తప్పు చేయరు. నన్ను అక్కడికి ఎందుకు వెళ్తే ఎందుకు నన్ను ఇలాగా కోపడ్డారు, ఓహో ఇక్కడికి వెళ్ళకూడదేమో తప్పేమో అని మరలా అక్కడికి వెళ్ళరు. ఈ రోజులు చాలా మంది పిల్లలు పాడైపోవడానికి గల కారణం ఏంటంటే, తప్పు చేసిన సందర్భంలో, పొరపాటు చేసిన సందర్భంలో ఆ కొట్టవలసిన సమయంలో పిల్లల్ని కొట్టకే, గద్దించవలసిన సమయంలో పిల్లల్ని గద్దించకే, బుద్ధి చెప్పవలసిన సమయంలో పిల్లల్ని బుద్ధి చెప్పకే ఈరోజు పిల్లలు పాడైపోతున్నారు. గమనించండి, ఆ వారిని సమర్థించి వారిని వెనకేసుకొచ్చి పాడు చేసేటప్పుడు లేని బాధ, వారు పాడైపోయిన తర్వాత వారి బ్రతుకుని వారి సర్వనాశనం చేసుకు చేసుకుంటున్న సందర్భంలో ఇప్పుడు పడుతూ ఉంటాము. ఇది ఎంతవరకు న్యాయము? అందుకనే దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న వాళ్ళు ఎవరైనా మీ పిల్లల్ని బహుగారాభం పెడుతుంటే జాగ్రత్త, మీ పిల్లల్ని మీరే పాడు చేస్తున్నారు. వారు తప్పు చేస్తే చెప్పండి, ఒక మాట ఒక మాట గద్దించండి, అవసరమైతే ఒక దెబ్బ కొట్టండి. బైబిల్ ఇలా రాయబడి ఉంది, బెత్తము వాడని తండ్రి కుమారునికి శత్రువు అని రాయబడి ఉంది. అవునండి, ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు పిల్లలకి బెత్తం వాడడం లేదు. మరలా చెప్తాను, కొట్టి చంపేమని దేవుడు చెప్పలేదు, కానీ దెబ్బ తినాలి, గద్దింపు మాట వారు పొందాలి, అప్పుడే పిల్లలు సరవుతారు. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ కొడుకుని గద్దించలేదని బైబిల్లో రాయబడి చూద్దాం చూడండి. ఆయన మనకు అందరికీ తెలుసు. ఆ రాజుల మొదటి గ్రంథం ఐదో అధ్యాయం మొదటి వచనం. రాజుల మొదటి గ్రంథము ఐదో అధ్యాయం మొదటి వచనం. హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడై నేనే రాజునగుదునని అనుకుని రథములను గుర్రపు రౌతులను తనకు ముందుగా పరిగెత్తుటకు యాభై మంది మనుషులను